నా పేరు నవీన్. మాది పాడి విలేజ్ గ్రామం. అక్కడ నుంచి వచ్చాను. కొద్దిగా హెడేక్ ఉండే, హెల్త్ బాగలేకుండే. ఇంతకుముందుకు 6 మంత్ క్రితం బాగలేకుండే హెల్త్. అప్పుడు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేసుకున్న తక్కువైంది. మళ్ళా హెడేక్ చేయడం వల్ల మళ్ళీ వచ్చిన, మళ్ళీ జాయిన్ అయినా. రాజేశం సార్ చూసిండు, రాజేశం సార్. మళ్ళీ ఇంకొక సారు కినేష్ సార్ చూసిండు. చూసిర్రు, తక్కువైంది ట్రీట్మెంట్. ఈరోజు డిశ్చార్జ్ చేస్తామన్నారు. మెడిసిన్ ఇట్లా రాసిచ్చారు. సిస్టర్లు కూడా మంచిగా చూసిర్రు, అందరూ బాగా చూసిర్రు, ట్రీట్మెంట్ బాగా చేసిర్రు.